Praise the lord. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోకపు రాజ్యపు యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీవు భూలోకమందు దేనిని బంధించెదవో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదవో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, ఎవరైతే యేసుక్రీస్తు పరలోకము నుండి దిగి వచ్చిన దేవుడు కుమారుడని నమ్మి, ఆయన మీ పాపముల కొరకు శిక్ష అనుభవించి చనిపోయి తిరిగి లేచారని నమ్మి బాప్తీసం తీసుకొని సంఘంలో చేర్చబడతారో వారి జీవితంలో ఇక పాతాళ ద్వారములు మూతబడతాయి, పరలోక రాజ్యపు ద్వారాలు ఇక తెరవబడతాయి. ఈ భూలోకంలో ఉన్న క్రీస్తు సంఘమే దేవుని రాజ్యము. ఈ లోకంలోనికి రాబోతున్న ఉగ్రతల నుండి దేవుడు మిమ్మలను మీ బిడ్డలను తప్పిస్తాడు. ఈ భూలోకంలో శ్రమలు, మహాశ్రమలు ఉన్నాయి. మహాశ్రమల తర్వాత భూమి, ఆకాశము సమస్తము ఒక టెంట్ పడిపోయినట్లుగా కుప్పగూలిపోయే రోజు రాబోతా ఉంది. ఆమీన్, హల్లెలూయా. భూలోకంలో ఉన్న సంఘంలో నీవు చేర్చబడితే శ్రమల కాలాలు ప్రభావం నుండి తప్పించబడతారు. మహాశ్రమల కాలము మనపై లేకుండా యేసయ్య వచ్చి మహాశ్రమల కాలం నుండి తప్పించి ఆకాశంలోనికి తీసుకుని వెళ్ళిపోతారు. ఈ భూమిపైన మనుషులందరూ ఈ మహాశ్రమల కాలము అనుభవించవలసి వస్తుంది. అందుకే ఇప్పుడే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించండి, సంఘంలో చేరండి. మిమ్ములను మీ బిడ్డలను శ్రమల నుండి, మహాశ్రమల నుండి తప్పించువారు నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే. ఆమేన్. దేవుడు మిమ్ములను మీ బిడ్డలను ఆయన రాకడికి, రాజ్యానికి సిద్ధపరచునుగాక. ఆమేన్. దేవుని సువార్త సేవలో మీ సహోదరి Kristhu Kalyani. God bless you all.